నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మిత్రులతో పంచుకోండి. దీని మీద ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసిన వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫై అవుతాయి. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ఏమిటంటే, రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకము అని మొత్తము ఒక ఉద్ధృతమైన ప్రచారం ఏదైతే జరిగిందో కాంగ్రెస్ వైపు నుంచే జరిగింది, దీంట్లో డౌట్ లేదు. సరే, తర్వాత దాన్ని మిగిలిన పార్టీలు కూడా అందిపుచ్చుకున్నాయి, ఇదంతా వేరు. కానీ ప్రచారం జరిగింది కదా, ఈ ప్రచారానికి ఆది అంతం ఎలాగా అనేది మాట్లాడుతున్నాం. బీజేపీ దాని మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్లకు వ్యతిరేకము అని దేశవ్యాప్తంగా ఉద్ధృతమైన ప్రచారం జరిగింది. మొదటి దశ ఎన్నికలు పూర్తయిపోయి రెండో దశ ఎన్నికల టైం నుంచి అలా కంటిన్యూ అవుతూ వచ్చింది. రైట్. ఆ రెండో దశ ఎన్నికలు ముఖ్యంగా అమిత్ షా హిందీలో మాట్లాడిన ప్రసంగాన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువ ప్రచారంలోకి వాడుకున్నారు. రైట్, అక్కడ వరకు బాగుంది. అయితే అంటే అమిత్ షా మాట్లాడడానికి ముందే బీజేపీ ఆర్ఎస్ఎస్ రిజర్వేషన్ వ్యతిరేకము, ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 సంవత్సరాలు అవుతోంది కనుక రేపు 2025 నాటికి అప్పటికి దేశాన్ని రిజర్వేషన్ల రహితంగా చేయాలని ఆర్ఎస్ఎస్ వాంఛిస్తోంది, దాన్ని బీజేపీ అమలు చేస్తుంది, అందుకే 400 సీట్లు వాళ్ళు అడుగుతున్నారు అన్నది కాంగ్రెస్ వాళ్ళ ఆరోపణ. ఈ ఆరోపణ ఉధృతం చేసి తర్వాత అమిత్ షా హైదరాబాద్లో ఒక మీటింగ్లో అతను ఏం మాట్లాడాడు? ముస్లింలకు మత ప్రాతిపదికన 4% రిజర్వేషన్స్ ఇస్తున్నారు, దీన్ని మేము రద్దు చేస్తాము, ఈ 4% రిజర్వేషన్ను కూడా ఇప్పుడున్న బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎక్స్టెండ్ చేస్తాము అని చెప్పాడు. That's what he told. కానీ ప్రచారంలోకి ఏమొచ్చింది? బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఆయన రద్దు చేస్తారని చెప్పినట్టు వచ్చింది. దీనిని చాలా ఉధృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళింది కాంగ్రెస్ పార్టీ సక్సెస్ఫుల్గా. బీజేపీ తను తాను డిఫీట్ చేసుకోవాల్సిన పరిస్థితులు పడింది. పైగా కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? ఈ రిజర్వేషన్లకు వీళ్ళు వ్యతిరేకమైతే ఈ మాట మోడీనో అమిత్ షానో ఇంకోళ్ళు చెప్పాలి, గల్లీ లీడర్ల సంజయ్ లాంటి వాళ్ళు, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తారు. ఇక్కడ వరకు బాగా వచ్చింది. అమిత్ షా మాట్లాడిన వీడియో ఫేక్ అయింది. ఆ ఫేక్ వీడియో ఎక్కడ తయారైంది? ప్రస్తుతం ఉన్న సమాచారం అయితే ప్రీతం సింగ్ అని చెప్పి అస్సాం చెందిన ఒక కాంగ్రెస్ కార్యకర్త, అతను ఈ వీడియోని ఫేక్ చేసాడు అనేది అనుమానం. దానికి సంబంధించి అతని దగ్గర నుంచి 2 సెల్ ఫోన్లు, ఒక ల్యాప్టాప్ పోలీసులు సీజ్ చేశారు. అతను అరెస్ట్ చేశారు. Already arrest was announced by Assam chief minister. ఇప్పుడు మనం రెండింటిని లింక్ చేసుకుందాం. బీజేపీ రిజర్వేషన్ వ్యతిరేకం అన్నది, ఆ రిజర్వేషన్ వ్యతిరేకము అని బీజేపీ నుంచి అగ్ర నాయకుడిగా ఉన్న అమిత్ షా ఒక ప్రోగ్రాంలో మాట్లాడింది. ఒకటి ప్రచారమైంది, అది అనుగుణమైన ఆధారం క్రియేట్ అయింది. దీన్ని మనం ఎట్లా లింకప్ చేసుకుందాం? ఎందుకంటే మనకు విషయం అర్థమైపోతుంది చాలా క్లియర్గా. You are getting a picture. BJP reservation వ్యతిరేకము, ఆ వెంటనే అమిత్ షా మాట్లాడిన వీడియో అది అంతటా సర్క్యులేట్ కావడం. So you can connect the dots and can understand what happened. దీని వెనకాల ఎవరు ఏమిటంటే రేపు పొద్దున పోలీసులు ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తాయి, చాలా విషయాలు తెలుస్తాయి, ఇవన్నీ వేరు. కానీ but you will be knowing that by connecting these dots we can understand what happened. Avadhani.